Hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నాను అండి. సో గైస్, ఈరోజు పదిహేను తారీఖు నాలుగు నెల రెండు వేల ఇరవై నాలుగు. సో మనం న్యూస్ విషయానికి వెళ్తే, యాక్చువల్లీ కోవిడ్ న్యూస్ విషయానికి వెళ్దాం. సో చూడండి, ఒకరు కామెంట్ పెట్టారు, భావ ప్రకటన చేసే హక్కు మాకు లేదా, మీకు గల్ఫ్ దేశాల అభివృద్ధి కోసం మేము పనిచేస్తున్నాం కదా, భావ ప్రకటన చేసే హక్కు మాకు లేదా, ఏదన్నా రాజకీయం కోసం కానీ గవర్నమెంట్ పెట్టే రూల్స్ కోసం కానీ ఏదన్నా కామెంట్ చేసినా వీడియో చేసి వీడియో చేసి పెట్టినా డిపోర్ట్ చేసేస్తారా అని దీని మీనింగ్ అండి. సో నాకు తెలిసి నేను పది సంవత్సరాలు గల్ఫ్లో పనిచేశానండి. ఎక్స్పర్ట్స్ ఎవరికి కూడా, అంటే విదేశీయులకి ఎవరికి కూడా ఆ దేశ గవర్నమెంట్ కోసం కానీ రాచరిక ప్రభుత్వం కోసం కానీ తన భావాన్ని వ్యక్తం చేసే రూల్ అయితే ఎక్కడా లేదు. అది ఆ దేశస్తులు తప్ప మిగిలిన వాళ్ళకి లేదు. ఆ దేశస్తులు కూడా పెద్దగా ఉండదండి, వాళ్ళు కూడా గవర్నమెంట్ వ్యతిరేకంగా మాట్లాడడానికి ఉండదు. సో వాళ్ళకే లేనప్పుడు మనకి ఎక్కడ ఉంటుందో చెప్పండి. ఇటువంటివి ఏం లేవు. మీరంతా భావ ప్రకటన చేయాలనుకుంటే ఇంటికి వచ్చేసి మన దేశంలో చేసుకోండి, ఏం చేయాలనుకున్నా. భావ ప్రకటన చేసే రైట్స్ లేవు, నాకు తెలిసి లేవు. సో నెక్స్ట్ ఇరాన్కి ఇరాన్కి ఇజ్రాయెల్కి యుద్ధం జరిగితే ఏమవుతుంది? ఇరాన్కి యుద్ధానికి ఇజ్రాయెల్కి యుద్ధం జరిగితే ఫస్ట్ గోల్డ్ రేట్ బాగా పెరిగిపోతుందండి. ఎందుకంటే ఇన్వెస్టర్స్ అందరూ గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేస్తారు. సో గోల్డ్ రేట్ భారీగా పెరిగిపోతుంది. ఆల్రెడీ గోల్డ్ పెరిగిపోయింది, కావాలంటే చెక్ చేసుకోండి కోవిడ్లో ఉన్న వాళ్ళు. ఎందుకంటే గత రెండు మూడు రోజుల నుండి ఇప్పటికీ గోల్డ్ పెరిగిపోయింది. నేను ట్రాక్ చేయలేదు కాబట్టి చెప్పలేను ప్రైస్ ఎంత ఉందో. ఎందుకంటే నేను మొన్న ఉగాది రోజు చెప్పాను మీకు, గోల్డ్ కొనుక్కోండి గోల్డ్ కొనుక్కోండి అని చెప్పి, ఉగాది ముందు రోజు తర్వాత రోజును. సో నేను షేర్ మార్కెట్ ఇన్వెస్టర్ని అండి, ఫ్యూచర్ని చూస్తాను, ప్రజెంట్ని కాదు. సో అందువల్ల ముందే చెప్తుంటాను ఒక్కోసారి. సో నా మాట ఏమో కొనుక్కున్న వాళ్ళు అయితే బాగుంటారు. అప్పుడు ఒకప్పుడు షేర్లు తక్కువలో కూడా చెప్పాను, అప్పుడు కొందరు కొన్నారు, కొందరు కొనలేదు. సో తర్వాత ఎందుకంటే ఒక విషయం చెప్పమంటారా, ఒకప్పుడు యూట్యూబ్లో వార్తలు నేను ఒక్కనే చెప్పేవాడిని, ఇప్పుడు నన్ను చూసి చాలామంది వచ్చారు. సో నాకులాగా వార్తలు చెప్తారు కానీ ఫైనాన్స్ కోసం చెప్పలేరు. నేను ఫైనాన్స్ అంటే బాగా ఇంట్రెస్ట్ నాకు. సో ఎందుకంటే చాలా డబ్బు లేని ఇబ్బందుల నుంచి డబ్బులున్న పొజిషన్కి వచ్చాను కాబట్టి అందుకోసం ఫైనాన్స్ అంటే బాగా ఇంట్రెస్ట్, అదే సబ్జెక్ట్ చెప్తూ ఉంటాను. సో అయిపోయింది, అది అయిపోయింది, తర్వాత చూద్దాం. నెక్స్ట్ ట్యూస్డే నుండి వర్షాలు కురుస్తాయి మనకి కువైట్లో. ఈ రోజు నైట్ నుండి కూడా గాలులు వీస్తాయని చెప్పి వాతావరణ శాఖ అధికారులు తెలియజేశారు. నెక్స్ట్ ఆల్రెడీ ఈ యుద్ధం జరుగు యుద్ధం స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది కదండి. ఇందువల్ల ఏంటంటే కోవిడ్ గవర్నమెంట్ వారు ఫుడ్ మెడిసిన్ స్టోర్ చేయడం అది ఆల్రెడీ స్టార్ట్ చేశారు. ఫుడ్ నిల్వలు ఎంత ఉన్నాయని చెప్పి చెక్ చేసుకుంటున్నారు ఆల్రెడీ. నెక్స్ట్ ఇంకో విషయం ఏంటంటే కోస్ట్ గార్డ్ అధికారులు భారీగా డ్రగ్స్ని అదుపులోకి తీసుకున్నారు. సో తర్వాత ఇంకో విషయం ఏంటంటే సాల్మియా సాల్మియా బ్లాక్ టెన్ ఒక బకాలలో దొంగతనం చేశారండి. సీసీటీవీ కెమెరా రికార్డ్ అయింది. ఆ వ్యక్తిని ఆ షాపు ఈ క్యాష్ ఏదో ఉన్న అతను క్యాషియర్ని వేరే అతను పట్టుకున్నాడు, ఇంకొక అతను వెళ్ళి క్యాష్ తీసేసుకుంటున్నాడు. సో జాగ్రత్తగా ఉండాలి. బకాలాలు నడిపే మిత్రులు ఎవరైతే ఉన్నారో కొంచెం షాప్లో ఇద్దరు ముగ్గురు కుర్రలు పెట్టుకోండి.
నెక్స్ట్ సౌదీ విషయానికి వెళ్దాం. సౌదీ విషయానికి వెళ్తే మహిళను వేధించిన మహిళను వేధించిన కేసులో పలువురిని అరెస్ట్ చేశారు. వీళ్ళు ఎక్కువగా ఈజిప్షియన్సే ఉన్నారు. సో అంటే సౌదీ మహిళలను కొందరిని బయట తిరుగుతుంటే ఏడిపిస్తారు కదా, ఇలాంటి వాళ్ళు కేసులు పెడుతుంటారు అనమాట, జాగ్రత్తగా ఉండాలి. నెక్స్ట్ సౌదీలో మూడు రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయని చెప్పి వాతావరణ శాఖ అధికారులు తెలియజేశారు. నెక్స్ట్ కన్స్ట్రక్షన్ కంపెనీస్ అండి. ఇప్పుడు ఏంటంటే సౌదీలో గ్రోత్ బాగా పెరుగుతుంది, కన్స్ట్రక్షన్ యొక్క ప్రాజెక్ట్స్ రా భారీగా రాబోతున్నాయి త్వరలో. సో నెక్స్ట్ ఇయర్ కల్లా రెండు లక్షల మంది రెండు లక్షల మంది ఫారినర్స్కి జాబ్స్ వచ్చే అవకాశం ఉందని చెప్పి కన్స్ట్రక్షన్ కంపెనీ తెలియజేస్తున్నాయి. సో నెక్స్ట్ యుఏ విషయానికి వెళ్దాం. యుఏ విషయానికి వెళ్తే దుబాయ్ అంబేద్కర్ సేవా సమితి ప్రెసిడెంట్గా మన్యం సుజాత గారు, మన్యం సుజాత కోసం చాలాసార్లు చెప్పాను. సో ఈమె హుక్కు మహిళ, చాలామందికి సాయం చేసింది. తనకు లేని పొజిషన్లో ఉన్నా కూడా ఎదుటి వ్యక్తులకి సాయం చేస్తుంది ఆమె, ఎప్పటికీ చేస్తూనే ఉంది. సో మన్యం సుజాత గారికి అరుదైన గౌరవం అంటే ఆ అంబేద్కర్ సేవా సమితి ప్రెసిడెంట్గా ఆమెకి పదవినిచ్చారనమాట. సో నెక్స్ట్ ఇరాన్కి ఇజ్రాయెల్కి యుద్ధం జరగడం వలన, ఇరాన్కి యుద్ధానికి యుద్ధం ఇంకా స్టార్ట్ అయింది కదండి. సో జర జరగడం వలన యూఏఈలో మీరు గమనించారా, గోల్డ్ రేట్ బాగా పెరిగిపోయింది. ఇరవై నాలుగు క్యారెట్ల గోల్డ్ మీద రెండు ద్రమ్స్ పెరిగిపోయింది, రెండు ద్రమ్స్. సో ఈ వన్ అండ్ హాఫ్ డేలో ట్వంటీ ఇరవై రెండు క్యారెట్ల మీద one point seventy five dirhams పెరిగిందండి. అంటే ఇరవై నాలుగు క్యారెట్ల గోల్డ్ ఇంతకు ముందు రెండు వందల ఎనభై మూడు దిరమ్స్ ఉంటే ఇప్పుడు రెండు వందల ఎనభై దిరమ్స్ అయిపోయింది. ఇరవై రెండు క్యారెట్ల గోల్డ్ ఇప్పుడు రెండు వందల అరవై నాలుగు దిరమ్స్ పైకి వచ్చేసింది. సో యుద్ధం జరగడం గోల్డ్ రేట్ పెరిగిపోయిందండి. మొన్న ఎప్పుడు చెప్పాను ఉగాదికి గోల్డ్ రేట్ చెప్పి గోల్డ్ కొనుక్కోమని చెప్పి, వినరు కదా, నా మాట వినరు జనాలు. So next Congress party Congress party నేతలు ఎమ్మెల్సీ మహేష్ గౌడ్ గారు యూఏ పర్య యూఏ పర్యటనకు వచ్చారు. సో యూఏఈలో ఉన్న గల్ఫ్ కార్మికులతో భేటీ అయ్యి చాలామందితో కలిసి వారి వారి యొక్క ఇబ్బందులు ఏంటి అని అడిగి మరీ తెలుసుకుంటున్నారు. సో అందరూ ఆయనకి అన్ని విషయాలు తెలియజేస్తున్నారు. ఆయన కూడా రేపు ఇండియా వెళ్ళిన తర్వాత గల్ఫ్ కార్మికులకు ఫేవర్గా ఆ నిర్ణయాలు తీసుకుంటామని చెప్పి తెలియజేశారు. సో నెక్స్ట్ వామన్ విషయానికి వెళ్దాం. వామన్ విషయానికి వెళ్తే పాపం వామన్లో ఈ బాగా వర్షాలు పడ్డాయి కదా, వర్షాల్లో ఒక స్కూల్ బస్ చిక్కుపోయిందండి. ఒకే కుటుంబంలో ఒకే కుటుంబంలో ఒకే ఇంట్లో తొమ్మిది మంది పిల్లలు చనిపోయారంట. సో మార్నింగ్ అయితే తొమ్మిది మంది, తర్వాత మధ్యాహ్నం పన్నెండు మంది అన్నారు, ఇప్పుడు ఏమో పదమూడు మంది అంటున్నారు. సో ఇప్పటికీ కూడా కొందరు డెడ్ బాడీలు దొరుకుతున్నాయి, ఎదుగుతూనే ఉన్నారు అధికారులు. సో బ్యాక్గ్రౌండ్లో మీకు విజువల్ చూసుకోవచ్చు. పాపం ఈ విషయం, ఈ ఒకే కుటుంబంలో తొమ్మిది మంది చనిపోయిన విషయం హైతం బిన్ తారక్ గారికి కూడా తెలిసింది. ఆయన కూడా సంతాపాన్ని వ్యక్తం చేశారు, పిల్లల కోసం ప్రార్థన కూడా చేస్తున్నారు. సో ఇక్కడ న్యూస్ అంతా ఈ వరదల కోసమే ఉందండి వామన్లో. ఓకే, బెహ్రన్ విషయానికి వెళ్దాం. బెహ్రన్ విషయానికి వెళ్తే ఇరాను ఇరాన్ దేశం రెండు వందల డ్రోన్లు ఈ ఇజ్రాయెల్ పైన ప్రయోగించి యుద్ధం చేసినట్టు అధికారికంగా అనౌన్స్ చేసింది. అయితే ఈ బహ్రెయిన్ నుంచి ఫ్లైట్లు కూడా దారి మళ్లించడం కానీ అటువంటి ఆ దేశాల వైపు వెళ్ళడం కానీ ఆఫ్ చేస్తారు. So next Bahrain based Bahrain based task force అధికారులు మిలియన్ కొద్ది విలువ గల డ్రగ్స్ని అదు అదుపులో తీసుకున్నారు. రెండు వేల కేజీలు రెండు వేల కేజీలు విలువైన డ్రగ్స్ని అదుపులో తీసుకున్నారు. సో నెక్స్ట్ ఈ ఒక డ్రైవరు ఇతరుల ప్రాణాలు రిస్క్ చేసే విధంగా డ్రైవ్ చేస్తూ సెల్ఫీ వీడియోలు తీసి సో సోషల్ మీడియాలో అప్లోడ్ చేశాడండి. సో అది కాస్త అధికారులు కంటపడింది. అంటే అతను వీడియో తీసేటప్పుడు డ్రైవ్ చేస్తూ వీడియో తీయడం వలన ఇది కారులో ఉన్న వాళ్ళకి ప్రాణాల ప్రమాదం అని చెప్పి ఆ వ్యక్తిని అరెస్ట్ చేశారు. సో ఖతర్ విషయానికి వెళ్దాం. ఖతర్ విషయానికి వెళ్తే ఖతర్ అమీర్ గారు, యుఏ ప్రెసిడెంట్ గారు ఈ పాలస్తీనాపై జరుగుతున్న యుద్ధానికి సీజ్ ఫైర్ అనౌన్స్ చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు. సీజ్ ఫైర్ అంటే ఈ యుద్ధాన్ని ఆపేయాలి అనమాట. సో కొంతకాలం యుద్ధాన్ని ఆపే విధంగా ఈ ఆపడానికి ప్రయత్నం చేస్తున్నారు. నెక్స్ట్ వెదర్ అలర్ట్ ప్రకటన వచ్చిందండి మనకి. ఖతర్కి బలమైన గాలులు వీస్తాయి, బలమైన గాలులు వీస్తాయి, వర్షాలు కూడా పడే అవకాశం ఉందని చెప్పి వెదర్ అలర్ట్ వచ్చింది. సో ఖతర్లో ఉన్న మిత్రులు జాగ్రత్తగా ఉండాలి. తర్వాత ఒక మిత్రుడు నాకు కామెంట్ పెట్టండి, యాభై సంవత్సరాలు తనకు వయసు యాభై సంవత్సరాలు నిండిపోయింది గల్ఫ్ దేశంలో ఉండగా. సో నేను నాకు వయసు దీని పిల్లల కోసం అంత ఖర్చు పెట్టింది సంపాదించినంత పిల్లలకి పంపించేశాను, నా కోసం కానీ నా భార్య కోసం ఏమీ దాచుకోలేదు. నా భార్యకి ఈ ముసలి వయసులో ఆర్థిక భరోసా ఏ విధంగా కల్పించాలి, త్వరగా కల్పించాలి, దానికి మార్గం చెప్పమన్నానండి. ఉందండి, అద్భుతమైన మార్గం ఉంది. నిజం చెప్పాలంటే యాభై సంవత్సరాలు నిండిన వాళ్ళకే త్వరగా పెన్షన్ వచ్చేస్తుంది, అతి త్వరగా పెన్షన్ వచ్చేస్తుంది. అది కూడా మీరు ఇన్వెస్ట్ చేసిన దాన్ని బట్టే ఉంటుందండి. అద్భుతమైన అద్భుతమైన అవకాశం ఉందండి. మీరు చెప్తున్న నెంబరు యాభై సంవత్సరాలు నిండిన వాళ్ళకి కేవలం ఆరు సంవత్సరాలు చాలు. ఆరు సంవత్సరాలు మీరు ఈ పాలసీలు ఇన్వెస్ట్ చేసుకుంటే మీకు వంద సంవత్సరాలు పెన్షన్ వస్తుంది, వంద సంవత్సరాలు పెన్షన్ వస్తుందండి. ఆ విషయం నేను రేపు చెప్తాను వివరంగానే. సో అంటే ఇప్పుడు టైం సరిపోదు, వీడియో అంత ఎక్కువ అయిపోతుంది, నేను చెప్తాను. Okay, bye bye.